హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇదైతే 31 డిసెంబర్ అండి. ఒకరోజు ముందే మేము ముగ్గేసి నైట్ పూట ముగ్గు వేసి వీడియో ఇలా కలర్స్తో అయితే ముగ్గు వేసుకున్నామండి. ఇక్కడ గుడ్ బాయ్ 2023, ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ 2024. ఇంకా ఇవి వచ్చేసి సైడ్ ముగ్గులండి. ఇలా చిన్నగా అయితే సైడ్ ముగ్గులు అయితే వేసుకున్నాం. ఇంకా ఇదైతే మా మెయిన్ డోర్ ముందలండి, ఎల్లో కలర్ మెరూన్ కలర్తో అయితే చిన్నగా ముగ్గు వేసుకున్నాం. ఇంకా ఇదేమో తులసి కోట ముందండి, కమలం పువ్వు అయితే వేసాము. మొత్తానికైతే మా ముగ్గు అయితే ఇదండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.